మే 13న ఏపీలో ఓట్ల ప్రక్రియ ముగిసిపోయింది. అయితే గెలుపు ఎవరిది, Chandrababu దా జగన్దా అనేది మాత్రం జూన్ 4 వరకు సస్పెన్స్. అయితే ఈలోపు ఎవరి రిపోర్ట్స్ వాళ్ళు, ఎవరి వీడియోస్ వాళ్ళు ఊహిస్తూ చేస్తున్నారు. టీడీపీ అభిమానులు, శ్రేణులు, ప్రజలు, రాజకీయ విశ్లేషకులు, ఆ అనుకూల మీడియా అంతా కూడా ఓటింగ్ శాతం ఎక్కువగా పెరిగిపోయింది అంటే ఈ ప్రభుత్వాన్ని గద్దె దించడం కోసమే అని ఊహాగానాలు చేస్తున్నారు. మరోవైపు జగన్ ఫ్యాన్స్, ఫ్యాక్టర్స్, అనుకూల మీడియా ఆయనకు అనుకూలంగా వైసీపీదే గెలుపు అని చెప్తూ వస్తున్నాయి. ఇంతకు ఎవరు గెలుస్తున్నారో, ఎవరు ఓడిపోతున్నారో అనే విషయాలు ఎవరి ప్రెడిక్షన్ వాళ్ళు అంచనాలు వేస్తున్నారు. ఇక జగన్ కూడా ఈ పోలింగ్కి సంబంధించిన రిపోర్ట్స్ని ఆయన ప్రత్యేకంగా తెప్పించుకుని స్టడీ చేస్తున్నట్టు తెలుస్తుంది. అలాగే బయట నుంచి ఆయన దగ్గరకు కొన్ని రిపోర్ట్స్ కూడా వెళ్ళాయి. ఆయన స్పెషల్గా తయారు చేయించుకున్న రిపోర్ట్స్లో ఒక రిపోర్టుపై ఇప్పుడు వైసీపీ శ్రేణుల్లో తీవ్రంగా చర్చ జరుగుతోంది. ఈ ఎన్నికల్లో ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులు అంటే Chandrababu నాయుడు, కిరణ్ కుమార్ రెడ్డి, ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్ పోటీ చేశారు. అయితే జగన్ దగ్గరకు వచ్చిన ఒక రిపోర్ట్లో ఒక మాజీ సీఎం ఓటమి పాలవుతున్నారు అనే విషయం చర్చకు వచ్చింది. అయితే ఇది నిజమా అబద్ధమా, అయితే ఈ ఇద్దరిలో ఎవరు, ఈ రిపోర్ట్ పూర్వపరాలు ఏంటి అనే విషయం ఇప్పుడు జగన్ క్రాస్ చెక్ చేయించే పనిలో ఉన్నట్టు తెలుస్తోంది.